అది ఎప్పుడు వస్తుందంటే హనుమ ఆ నమ్మకాన్ని కలిగిస్తాడు.
శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే.
తద్వారా శరీరానికి ఆరోగ్యాన్ని ప్రసాదిస్తాడు.
తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే.
అరోగత అంటే రోగం లేకపోవడం. ఇక అజాడ్యత అని మన బుద్ధికి మాంద్యత ఉంటుందండి, అలసత్వం.
భూరంభాంస్యనలో నిలోంబరమహర్నాథో హిమాంశుః పుమాన్ ఇత్యాభాతి చరాచరాత్మకమిదం యస్యైవ మూర్త్యష్టకం.
స్వామివారు ఈవేళ హనుమాన్ చాలీసా పారాయణకి ఒక పిలుపునిచ్చారు. వెళదామా? మరలా రెండోసారి పెట్టినప్పుడు వెళదాంలే, ఇప్పుడు అప్పుడే ఎందుకు, ఏదో ఇంట్లో పనులున్నాయి లేదా స్కూల్లో ఏదో ఎగ్జామ్స్ ఉన్నవి, ఏదో ఏదో ఒక వంకతో మనం పక్కకు తప్పించుకుంటాం.
నాన్యత్ కించన విద్యతే విమృశతాం యస్మాత్ పరస్మాద్విభోః.
అది కూడా లేకుండా చేస్తుంది హనుమ స్మరణ. అజాడ్యం అంటే బుద్ధికి ఉంటుంది ఈ జాడ్యత, ఆ ఉన్నటువంటి జాడ్యతని పోగొడుతుంది.
తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే.
ఇక చివరిది, పిల్లలు వింటున్నారా? మీరు ఏ భాష నేర్వాలన్నా, నేర్చిన భాష మాట్లాడాలన్నా మీకు ఏ పటుత్వం ఉండాలి?
తస్మై శ్రీగురుమూర్తయే నమ ఇదం శ్రీదక్షిణామూర్తయే.
వాక్ పటుత్వం ఉండాలి. కేవలం వైఖరి వాక్కు మనిషికి మాత్రమే ఉంది.
సర్వాత్మత్వమితి స్ఫుటీకృతమిదం యస్మాదముష్మింస్తవే.
వేరే ఏ ప్రాణులకి కష్టం వచ్చినా సంతోషం కలిగినా ఒకటే శబ్దం.
తేనాస్య శ్రవణాత్ తదర్థమననాత్ ధ్యానాచ్చ సంకీర్తనాత్ సర్వాత్మత్వమహావిభూతిసహితం స్యాదీశ్వరత్వం స్వతః సిద్ధ్యేత్తత్ పునరష్టధా పరిణతం చైశ్వర్యమవ్యాహతం.
ఎస్పెషల్లీ మన స్వామివారి అవధూత దత్తపీఠం మైసూర్లో ఉన్నటువంటి టాకింగ్ బోర్డ్స్ తప్ప అవి మాత్రమే మాట్లాడుతూ ఉంటాయండి. జై గురుదత్త అంటే జై గురుదత్త అంటాయి, గుడ్ మార్నింగ్ అంటే గుడ్ మార్నింగ్ అంటూ ఉంటాయి. మిగిలిన ఏ ప్రాణులు కూడా వేరే వేరే పదాలను మాట్లాడేటటువంటి ఛాన్స్ లేదు వాటికి. కేవలం మనిషికి మాత్రమే ఉంది. మరి ఉన్న ఆ మనిషికి మాట్లాడాలి అంటే 4 స్థానాల నుంచి రావాలి.
సిద్ధ్యేత్తత్ పునరష్టధా పరిణతం చైశ్వర్యమవ్యాహతం.
పరా, పశ్యంతి, మధ్యమ, వైఖరి అని. అందుచేత ఇంతటి పటుత్వం హనుమ స్మరణ చేస్తే వస్తుంది. అర్థమైందమ్మా? అంతేకాదు, మొట్టమొదట మనకి దోహాలోనే చెబుతారండి, శ్రీ గురు చరణ సరోజ రజ నిజమన ముకుర సుధారి. ఇప్పుడే మనం గురుస్మరణ చేసుకున్నాము. గురుస్మరణ నిజమన ముకుర సుధారి, గురు పాదారవిందముల యందు గురుస్మరణ చేసుకున్నాము.
దేనికి అంటే గురు ఇప్పుడే మనం ఉన్నటువంటి గురుస్మరణ దేనికి అంటే గురు పిల్లలు వింటున్నారా?
రజస్సు అంటే గురుస్మరణ నిజమన ముకుర సుధారి, గురు పాదారవిందముల యందు గురుస్మరణ చేసుకున్నాము.
ఉన్నటువంటి గురుస్మరణ దేనికి అంటే గురు పిల్లలు వింటున్నారా?
రజస్సు అంటే గురుస్మరణ పాదాలయందు ఉన్నటువంటి గురు పాదములు మనం గురుస్మరణ చరణ సరోజస్సు అంటే పాదాలయందు ఉన్నటువంటి పాదములు
ఉన్నటువంటి సరోజ గురుస్మరణ దేనికి అంటే గురు పిల్లలు వింటున్నారా?
గురుస్మరణ చేసుకున్నాము.
చరణ సరోజ గురుస్మరణ దేనికి అంటే అనేటువంటి గురు
రజస్సు అంటే మనస్సు అనేటువంటి సరోజస్సు అంటే
పాదముల అనేటువంటి
మనస్సు అనేటువంటి అంటే అందరూ ఏ సంకల్పం అందరూ ఏ సంకల్పం
గురు చరణ సరోజ
కాబట్టి రెండవది అర్థము, విద్యను అర్థించి వచ్చారు మీరు విద్యార్థులు. ఇక మూడవది కామన. కాబట్టి రెండవది అర్థము, విద్యను అర్థించి వచ్చారు మీరు విద్యార్థులు.
ఏమిటి మీ లక్ష్యము? మీరు ఇంకా ఇప్పుడప్పుడే డిసైడ్ చేసుకోలేకపోవచ్చు. అమ్మా నాన్న అనుకోవచ్చు.
ఇక మూడవది కామన. కాబట్టి రెండవది అర్థము, విద్యను అర్థించి వచ్చారు మీరు విద్యార్థులు.
మొత్తానికి ఏది ఏమైనా లక్ష్యము మీరు సాధించి తీరాలి. ఇప్పుడప్పుడే డిసైడ్ చేసుకో. మీరు విన్నారా? అమ్మా నాన్న మూడవది మొత్తానికి ఏది ఏమైనా లక్ష్యము మీరు సాధించి తీరాలి.
ఇక మూడవది కామన. ఏది విన్నారా మీరు విద్యను అర్థించి వచ్చారు మీరు విద్యార్థులు.
ఏం చేశాడు అతను? మీరు విన్నారా? అమ్మా నాన్న మూడవది మొత్తానికి ఏది ఏమైనా లక్ష్యము చేశాడు.
ఇక మూడవది కామన. మీరు సాధించి తీరాలి.
ఏం చేశాడు అతను? మీరు విన్నారా? ఒక్కసారి అనుకున్నాడు.
విద్యార్థులు. అమ్మ నాన్న
పిల్లలు వింటున్నారా? మొత్తానికి ఏది ఏమైనా లక్ష్యము చేశాడు.
మీరు సాధించి తీరాలి.
పౌరుషం తెచ్చుకున్నాడు. ఏం చేశాడు అతను? మీరు హనుమను స్మరించుకున్నాడు అనుకున్నాడు.
విద్యార్థులు. అమ్మ నాన్న
పిల్లలు వింటున్నారా?
పర్వతమా, పర్వతమా, నీవు కదలలేవు.
ఎవరెస్ట్ పౌరుషం తెచ్చుకున్నాడు. నీవు కదలలేవు. హనుమను స్మరించుకున్నాడు అనుకున్నాడు.
విద్యార్థులు. అమ్మ నాన్న
పర్వతమా, పర్వతమా, నీవు పైకి ఎగలేవు, కదలలేవు.
ఎవరెస్ట్ పర్వతమా,
హనుమను స్మరించుకున్నాడు అనుకున్నాడు.
నేను పర్వతమా,
ఎవరెస్ట్ పర్వతమా, పైకి ఎగలేవు, కదలలేవు.
నీవు మరొక్కసారి వచ్చి
వచ్చి అనుకున్నాడు.
ఈ దేశంలో ఈ భారతదేశంలో